వందనాలండి. ఈరోజు February nine ఒక మంచి నాయకునిగా మోషేను చూద్దాం. నిర్గమకాండం మూడు పదిలో రమ్ము, నిన్ను ఫరో యొద్దకు పంపెదను, ఇజ్రాయేలీయులైన నా ప్రజలను నువ్వు ఐగుప్తులో నుండి తోడుకొని పోవలెను అనెను. ఇజ్రాయెల్ నాయకునిగా దేవుడు మోషేను ఎన్నుకున్నాడు. అతనిలో నాయకత్వ లక్షణాలను మనం కొన్ని చూద్దాం. మొదటిది, దర్శనం కలిగి ఉన్న నాయకుడు. దర్శనం లేని వాళ్ళు నశించిపోతారని దేవుని వాక్యం చెప్తుంది కదా. ఇతను దర్శనం కలిగి ఉన్నాడు. నిర్గమ మూడు ఏడు నుంచి పదిలో ఇజ్రాయేలీలను ఐగుప్తు బానిసత్వం నుండి విడిపించాలనే తన ఆలోచనను దేవుడు మోషేకి చెప్పగానే అతడు దాన్ని అర్థం చేసుకొని ఇజ్రాయేలీల పెద్దలతో పంచుకున్నాడు. నిర్గమకాండం నాలుగు ముప్పై తొమ్మిది ముప్పై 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 తొమ్మిది నుంచి మనం చూడగలం. నేను కేవలం వాక్య భాగాలు మాత్రమే చెప్తున్నానని మీరు గమనించాలి. మీరు క్షుణ్ణంగా చదవండి దయచేసి. రెండవది, ఆత్మీయ నాయకుడు. విశ్వాసమును బట్టి అతడు అదృశ్యుడైన వానిని చూచుచున్నట్లు స్థిరబుద్ధి గలవాడై రాజాగ్రహమునకు భయపడక ఐగుప్తును విడిచిపోయెను అని రాయబడింది హెబ్రీ పత్రిక పదకొండు ఇరవై ఏడులో. అతడు విశ్వాసంలో పరిపక్వత చెందినందున అతని పేరు విశ్వాసుల జాబితాలో ఉంది హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయంలో. అతడు ప్రజల పక్షాన విజ్ఞాపనలు చేసే నాయకునిగా ఉన్నాడు. నిర్గమకాండం ముప్పై రెండు పదకొండు నుంచి పద్నాలుగు వరకు, ముప్పై నుంచి ముప్పై నాలుగు వరకు ఈ వాక్య భాగంలో ఇజ్రాయేలీలు బంగారు దూడను చేసిన చేసుకొని దానికి పూజించినప్పుడు దేవుని కోపం రాగా మోషే దేవుని ఉగ్రత ప్రజలపైకి రాకుండా ప్రార్థించాడు. చాలాసార్లు దేవునికి వారికి మధ్యవర్తిగా ఉన్నాడు. విగ్రహారాధన చేసినప్పుడు, గొనిగినప్పుడు, మోషేకి విరోధంగా మాట్లాడినప్పుడు దేవుని కోపం వారిపైకి రా రాగా మోషే చాలా దీనంగా విజ్ఞాపన ప్రార్థన చేశాడు. ఆత్మీయ వివేచన కూడా కలిగి ఉన్నాడు. సంఖ్యాకాండం పదకొండు పదహారు పదిహేడులో మోషే తనకు సాయంగా కొంతమందిని ఆత్మీయ నాయకులను కావాలనని అవసరం ఉందని తెలుసుకున్నాడు. మూడవది, ప్రణాళిక వేసి దాని ప్రకారం నిర్వహించే నాయకుడు. నిర్గమకాండం పన్నెండు ఒకటి నుంచి ఇరవై ఎనిమిదిలో మీరు గమనిస్తే అతను పస్కా పండుగ ఏ విధంగా ఆచరించడము ప్రజలకు చెప్పాడో, ఐగుప్తు నుండి ఏ విధంగా తొందరగా బయటికి వెళ్ళిపోవాలో, ఇవన్నీ పథకం ప్రకారం చేయడం మనం చూస్తూ ఉన్నాం. ఎంత సిస్టమాటిక్గా చేస్తాడో ఒకసారి మీరు గమనించండి. నిర్గమ పద్నాలుగు ఇరవై మూడు నుంచి ముప్పై ఒకటిలో పెద్ద సమస్య వాళ్ళ ముందు వచ్చింది. అతను ఏ విధంగా ఎదుర్కొన్నాడో మనం చూడగలం. ముందు ఎర్ర సముద్రం ఉంది, వెనకల ఐగుప్తు సైన్యం ఉంది. మరి అటువంటి వాళ్ళ అది చూసి ఇజ్రాయేలు భయపడిపోతే ఆయన ధైర్యపరిచి ప్రార్థన చేసి దేవుడు ఎర్ర సముద్రాన్ని పాయలుగా చేసేట్టుగా చేశాడు. ఎటువంటి పరిస్థితినైనా ఎదుర్కొనుటకు సామర్థ్యం కలవాడు. నాలుగవది, ప్రభావితంగా ప్రజలతో మాట్లాడగలిగే నాయకుడు.
నిర్గమకాండం పద్దెనిమిది పదమూడు నుంచి ఇరవై ఏడులో మోషే మామైన యిత్రో తనకిచ్చిన సలహాను పాటించాడు. సమర్థులైన నాయకులను ఏర్పరిచి పని ఒత్తిడి లేకుండా చూసుకోమని చెప్పాడు మామ. ఆ ప్రకారమే చేశాడు. ప్రజల పట్ల కనికరం కలిగి ఉండి వారి స్థానంలో తనను ఉంచుకొని ఆలోచించేవాడు. ఎంపతి అంటారు కదా, ఆ విధంగా ఉంది ఆయనకు. సంఖ్యాకాండం పదకొండు పది నుంచి పదైదులో ఇజ్రాయేలీలు పడుతున్న శ్రమలను అర్థం చేసుకొని దేవుని సహాయం కోరాడు. ఐదవదిగా అతను సేవక నాయకుడు, భూమి అంతట్లో సాత్వికుడు అని దేవుని యొద్ద ప్రశంసలు పొందుకున్నాడు. నిర్గమకాండము ముప్పై రెండు పంతొమ్మిది నుంచి ఇరవైలో మనం చూడగలం. నిర్గమకాండం మూడు పదిలో దేవుడు ఇజ్రాయేలీలకు సేవ చేయుటకు పిలుపునిచ్చినప్పుడు విధేయత చూపించాడు. నిర్గమకాండం నాలుగు పది నుంచి పదిహేడులో మోషే తను నత్తివాడినని, అనర్గళంగా మాట్లాడినేనని ఒప్పుకున్నాడు. అయితే ఇటువంటి దేవుని సార్వభౌమత్యం తెలుసుకొని విశ్వసించాడు. నాయకులుగా మనమందరం కూడా ఇటువంటి లక్షణాలు పెంపొందించుకోవాలి. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయన, మోషే గురించి, అతని నాయకత్వ గుణాల గురించి జ్ఞాపకం చేసుకున్నాం నాయన. మేము కూడా క్రైస్తవ నాయకులుగా అటువంటి లక్షణాలు కలిగి ఉండేదానికి మాకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. Amen, amen. God bless you.